ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న GK News కు స్వాగతం.
వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాము. గోదావరి డెల్టా చైర్మన్ మురార్శెట్టి సునీల్ గారిని సాదరంగా వేదికకు ఆహ్వానిస్తున్నాము. ఫైనాన్స్ కమిటీ సభ్యులు శ్రీ ఓటూరు కిషోర్ గారిని సాదరంగా వేదికకు ఆహ్వానిస్తున్నాము. రాష్ట్ర కాపు కార్పొరేషన్ డైరెక్టర్ చల్లా శ్రీలక్ష్మి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
మన Pithapuram ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
శ్రీ బర్ల అప్పారావు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం.
వేదికను అలంకరించిన డిసిసి బ్యాంక్ చైర్మన్ మరియు జిల్లా రథసారథి బాబు గారికి, మరి కోఆర్డినేటర్స్కి, వివిధ కార్పొరేషన్ డైరెక్టర్లకి, పార్టీ ప్రెసిడెంట్లకి, మిగిలిన పెద్దలందరికీ, అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలకి, రైతులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. నూతన సంవత్సర సందర్భంగా కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, JanaSena, BJP, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి కూటమి, మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 22Aలోంచి రైతులకి సంబంధించిన భూములన్నీ బయటికి తీయాలని చెప్పి మనకి నూతన సంవత్సర కానుక ఇవ్వడం జరిగింది. అంటే ఎవరికో విఆర్ఓ కోపం వచ్చో, ఎంఆర్ఓ కోపం వచ్చో, ఆర్డీఓ కోపం వచ్చో 22Aలో రాసేసిన దాఖలాలు గత ప్రభుత్వంలో ఉన్నాయి. ఎలా ఉన్నాయంటే, బాబు 2 నిమిషాలు ఉండండి మాట్లాడుకున్నాం. ఎలాగంటే గౌరవించకపోతే, అక్కడ వైసీపీ నాయకులు గౌరవించకపోతే, లేకపోతే ఆడ భూమి పక్కన మన భూమి ఉంటే అమ్మకపోతే 22Aలో రాస్తారు. 22A అంటే ప్రభుత్వ భూమి అని చెప్పి రాసేస్తాను, నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకోలేవు, అమ్మాయి పెళ్లికి ఉపయోగపడదు, అబ్బాయి కాలేజీ టైంకి ఉపయోగపడదు, మనకు ఆరోగ్యం బాగుపడదు, ఉపయోగపడదు. అంచేత అటువంటిది వేళ ఒక మరి పేరెంట్ సర్వే నెంబరు ఎండోమెంట్లో ఉండి సబ్ డివిజన్ సర్వే నెంబర్ మన సొంత ఆస్తి అవుతే అటువంటిది కూడా బయటికి తీసేయమన్నారు. ఎండోమెంట్ వాళ్ళు ఏం చేస్తారు, పేరెంట్ సర్వే నెంబర్ ఎండోమెంట్లో ఉంది కదా, సర్వే నెంబర్ 2 అనుకోండి, 2/2 కూడా ఎండోమెంట్గా చెందుద్ది అని చెప్పి వాళ్ళు 22Aలో పెట్టేస్తారు.
అదేవిధంగా సర్వీస్ నామ్స్ ఇప్పుడు రాజా గారు ఇచ్చినవి కానీ, ఎవరైనా కింద స్థాయి మంగళలో చాకల్లో వాయిద్యం చేసేవాడికి వీళ్ళు ఇచ్చిన సర్వీస్ నామ్స్ కానీ వీటిని కూడా 22A నుంచి తీసేస్తున్నారు. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ కానీ ఫ్రీడమ్ ఫైటర్స్ కానీ ఇచ్చిన భూములు ఏవైతే ఉన్నాయో వాటికి 10 నామ్స్ పెట్టారు. ఎక్స్ సర్వీస్ మెన్ మిలిటరీ నుంచి రికమెండ్ చేసి నా ఎవిడెన్స్ ఉన్నా అడంగల్లో ఉన్నా మరి వాళ్ళకు కూడా ఇచ్చామని చెప్పారు. అలాగే 1954 ముందు అసైన్మెంట్ ల్యాండ్స్ ఏదైతే ఉన్నాయో అప్పుడు అసైన్ చేసిన ల్యాండ్స్ కూడా 22A నుంచి తీసేయమన్నారు. అంటే మనం అటువంటి ఉంటే మన రైతులు దరఖాస్తు చేసుకోవాలి, ఎవరికి రూపాయి ఇవ్వాల్సిన పని లేదు, మన ఇంటికి ఆర్డర్స్ వచ్చే విధంగా ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఈ 22A నుంచి 5 రకాల డిలీట్ చేయమని చెప్పి ఆదేశాలు వచ్చాయి. ఇది రైతులందరికీ కూడా శుభపరిమాణం అని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే మనం రైతులకు సంబంధించి ఏదైతే JaganMohanReddy పరిపాలనలో రీసర్వే పేరుతో దోపిడీ జరిగిందో, ఇప్పుడు మన దగ్గర ఎవరంటే ఎక్కడన్నా ఎంఆర్ఓ వాళ్ళందరూ కూడా నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, సర్వేకి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, విఆర్ఓకి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను. రీసర్వే గ్రీవెన్సెస్ చాలా ఉన్నాయి. మాకు ప్రతి శుక్రవారం 1, 2 వస్తూనే ఉన్నాయి. వాటిని ఏం చేస్తున్నారంటే పేరెంట్ సర్వే నెంబర్ 10 ఎకరాలు ఉంటుంది, సబ్ డివిజన్లు 5-6 సబ్ డివిజన్లు అవుతున్నాయి. ఒక సబ్ డివిజన్లో వాడికి ఎకరం భూమి ఉంటే అది 70 సెంట్లే చూపిస్తున్నారు. అప్పుడు రూల్ పొజిషన్ ఏంటంటే పేరెంట్ సర్వే నెంబర్ మొత్తం సర్వే చేసి తీరవలసిందే. సర్వేర్ పేరెంట్ సర్వే నెంబర్ చేసి ఆ సబ్ డివిజన్ ఎవరెవరికి ఉందో అందరికీ అలాట్మెంట్ చేయవలసిందే. ఇప్పుడు ఈ గది ఉంది, గది 1000 అడుగులు, కిచెన్ దాంట్లో 2 అడుగులు తగ్గితే ఈ 2 అడుగులు ఈ గదిలోనే ఉంటుంది, ఎక్కడికి వెళ్తాం. అది సర్వే చేయకుండా రైతుల్ని హింస పెడుతున్నారు. అక్కడ మీరు చేసి అప్లోడ్ చేయవలసిందే మీరు. ఆ గ్రీవెన్సెస్ చాలా ఉన్నాయి. ఇక్కడ నాయకులు ఉన్నారు, JanaSena, తెలుగుదేశం, BJP అందరూ ఉన్నారు. అటువంటి గ్రీవెన్సెస్ వచ్చినప్పుడు వాటిని గట్టిగా పట్టుకొని వారికి న్యాయం చేసేలాగా మనం చేయవలసిన బాధ్యత కూడా ఉంది. అంతే తప్పితే అవసరమైతే గ్రామం అంతా కొలవాలి, రూల్ అది. ఒక సర్వే నెంబర్ తగ్గింది, నా దగ్గర బౌండరీ స్టోన్ లేదంటే కుదరదు. ఈ గ్రామంలో బౌండరీ స్టోన్ లేకపోతే పక్క గ్రామం బౌండరీ స్టోన్ పెట్టుకుని సర్వేకి వచ్చుకుని రావాలి. అంచేత భూమి ఎక్కడికి పోదు, ఎవడో పక్కోడి దాంట్లోనో ఇక్కడ ఉంటుంది. మనం దాన్ని సరిచేయాలి. దానికి కూడా ఇప్పుడు ప్రభుత్వం ఎంఆర్ఆర్ వచ్చినాయా ఆర్డర్స్ ఇంకా రాలేదా?
Pithapuram ప్రభుత్వం కూడా క్యాబినెట్ లో నిర్ణయం తీసుకుంది, ఎంఆర్ఓ లాగిన్లో వాటిని సార్ట్అవుట్ చేయడానికి. దయచేసి మనందరం కూడా వీరి గ్రీవెన్స్ మీద స్పందిస్తే అది మనం ఉన్న పార్టీలు అందరూ కూడా మంచి పేరు వస్తే రైతులు కూడా మనల్ని గౌరవంగా చూసుకుంటారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాం. రైతులకి గత ప్రభుత్వంలో JaganMohanReddy మొత్తం అన్యాయం చేశాడు. అప్పుడున్న ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో మన ఎంపీ అవ్వచ్చు, మరి ఇంకో ప్రతినిధి అవ్వచ్చు, ఏలేరు నుంచి తాండవాకి నీళ్ళకి ఇవ్వడానికి పర్మిషన్ ఇచ్చారు. నేను ఈ సభ ద్వారా అడుగుతున్నాను గీత గారిని, ఇచ్చారా ఇవ్వలేదా Pithapuram వచ్చినప్పుడు సమాధానం చెప్పండి. అది కూడా ప్రాజెక్ట్ అడుగున పైపు వేసుకుని వెళ్ళిపోవాలి. మనకి డెడ్ స్టోరేజ్లో ఉన్న నీరు రాదు కానీ వాళ్ళకి వెళ్ళిపోవాలి. దాన్ని మళ్ళీ ఆఫ్ చేయించాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చాక కూటమి ప్రభుత్వంలో ఆ వర్క్ వెళ్ళకుండా ఆఫ్ చేయించారు. రెండవది, 5 సంవత్సరాలు పురుషోత్తపట్నాన్ని పక్కన పెట్టి 300-400 కోట్ల రూపాయల అప్పులు ఊబిలో Pithapuram నియోజకవర్గ రైతుల్ని తీసుకెళ్ళిన ఘనత కూడా వీడిదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఒక ఎమ్మెల్యే అయ్యాక, ఒక ఎంపీ అయ్యాక బుద్ధి ఉండాలి కదండి. పురుషోత్తపట్నాన్ని ఎందుకు ఆపుతున్నారు, రైతులు పాడవుతున్నారని చెప్పి ఏ రోజు అడగలేదు. ఇంకొక దారుణం ఏంటంటే ఏలేరు ఆధునీకరణకి చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసింది, రమణక్కపేటలో మేము పనులు మొదలెట్టింది. మరి దాన్ని అప్పటి ప్రజాప్రతినిధులు ఉత్తరం రూపేణా JaganMohanReddy చెప్పి పని ఆఫ్ చేయించారా లేదా? అవి ప్రక్షాళనగా రైతులు అడగాల్సిన పని ఉంది. ఆవిడ ఎక్కడ మీటింగ్ పెట్టినా సరే జనం కూడా అడగాల్సిన పని ఉంది. ఎందుకంటే 170 కోట్ల రూపాయలు మనం తెచ్చి పనులు ప్రారంభించి ఈవేళ మునిగిపోతున్నాయి, కాలువలు తెగిపోతున్నాయి. దానికి కారణం ఎవరు? గత ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు ఇద్దరని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈవేళ వచ్చి మాట్లాడుతూ ఉన్నారు వైసీపీ పార్టీ గురించి. ఏ విధంగా మాట్లాడతారు? ఈ నియోజకవర్గం రైతులకి 170 కోట్లు మురుగు కాలువకి సెపరేట్ గా నిధులిస్తే ఇద్దరు కూడా ఉత్తరం ఇచ్చి దాన్ని ఆపు చేయించడం జరిగింది. ఇది వాస్తవం అవునా కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఏది ఏమైనా ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో రైతుకి న్యాయం చేసిందంటే మరి 14, 19 అవనండి, దాని ముందే అవనండి, మరి చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియజేస్తాను. పురుషోత్తపట్నం ఇచ్చారు, పుష్కర ఎత్తిపోతలు ఇచ్చారు, సారంగాడు ఎత్తిపోతలు ఇచ్చారు. మరి ఈ జిల్లాకి వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం చేసిందని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇదిలా ఉండగా మన ఆస్తి మన ఇష్టం, మన భూమి మన ఇష్టం. JaganMohanReddy నాకు భూమి ఇచ్చినట్టు నేను పాస్బుక్ తీసుకోలేదు, అది బొమ్మ చూసి మనకు భూమి ఇచ్చినట్టు అది బొమ్మ పైన. అటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా అటు చంద్రబాబు నాయుడు గారు అవనండి, ఇటు పవన్ కళ్యాణ్ గారు అవనండి, అటు BJP వాళ్ళు ఎవరైనా సరే మా భూమి మీద ఆడిబొమ్మ ఏంటంటే బాబు అని చెప్పి అడిగితే అప్పుడు మన ఉమ్మడి కూటమి యొక్క మేనిఫెస్టో అవనండి, మీటింగ్స్లో అవనండి, ఎట్టి పరిస్థితులను మారుస్తూ ఉన్నారు. అన్న మేక మాట ప్రకారం ఇవాళ Rajamudra వేసి మరి ఇవాళ ప్రభుత్వ పరంగా రైతులందరికీ కూడా పాస్బుక్లు ఇస్తున్నారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. దయచేసి అధికారులందరూ కూడా సర్వే ఎర్రర్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టండి. మీకు ఏమైనా సర్వేలు ఇంకా తక్కువ ఉండి పని అవ్వకలేకపోతే గ్రీవెన్స్ ఎక్కువ ఉంటే కలెక్టర్ గారిని అడిగితే ఆయన కూడా మ్యాన్ పవర్ ఎక్కువ పంపుతారు. కాబట్టి ఆ విధంగా మనందరం సహకరించి రైతులకు న్యాయం చేయాలి. ఒక 20 సెంట్లు భూమి ఈవేళ ఇబ్బంది ఉందంటే దగ్గర దగ్గర లేదంటే ఒక 10 లక్షల ఆస్తి అతనికి ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. కాబట్టి అధికారులందరూ సహకరించాలని కోరుకుంటూ మరి ఈ చక్కటి కార్యక్రమం కూటమి ప్రభుత్వంలో మరి సహాయ సహకారాలు చేసి అన్న ప్రాంతం మాట ప్రకారం నిలబెట్టుకున్న నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
సో సార్ చెప్పిన విధంగా మేము.
ఈరోజు కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం, JanaSena, BJP కూటమి ప్రభుత్వ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా పట్టాదారు పాస్బుక్లు JaganMohanReddy బొమ్మ తీసి Rajamudra తో డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నారు. చాలా రాష్ట్రంలో ఉన్న రైతులందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. సొంత భూమి ఏదైతే ఉందో ఇదిగో Rajamudra, ఆ సొంత భూమి మీద JaganMohanReddy ఫోటో లేటని చెప్పి చాలాసార్లు రైతులు ధర్నాలు ఉద్యమాలు చేయడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉన్నారు. మా పిఠాపురానికి వచ్చేసరికి 38,000 పాస్బుక్లు ఉన్నాయి. దీంతో పాటుగా రైతు భూములు ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో 22A అనే అస్త్రంతో JaganMohanReddy టైంలో బెదిరించి లాక్కున్న భూములన్నింటికి కూడా విముక్తి కలుగుతూ ఉంది. ఒక 5 సబ్జెక్టులకు సంబంధించి వాటిని అన్ని రిలీజ్ చేయమన్నారు. అందులో ఎక్స్ సర్వీస్ మ్యాన్ ల్యాండ్స్, తర్వాత సర్వీస్ ఇనామ్ ల్యాండ్స్, ఎండోమెంట్లో పార్ట్ ఉన్నా సరే వాటిని కూడా రిలీజ్ చేయమన్నారు. ఇవన్నీ కూడా తెలియజేశారు. ఇది కూడా చాలా శుభ పరిణామం, రైతులందరికీ కూడా ఉపయోగపడింది. అదేవిధంగా రైతులకి కరెంటు బిల్లు కూడా తగ్గించడం జరిగింది. ఇన్ని రకాలుగా చంద్రబాబు ప్రభుత్వం పనిచేస్తా ఉంది. మరి ఈ రోజు మీటింగ్లో కొంతమంది అడిగారు, పొలంలో JaganMohanReddy ఫోటో చూడలేకపోతున్నాం, మేము చచ్చిపోతున్నాం, చాలా దారుణంగా ఉన్నాయి సర్వే రాళ్ళు, ఏం చేయాలని చెప్పి అడిగారు. అంటే సర్వే రాళ్ళు మార్చాలంటే వేల కోట్ల అవసరం. అంచేత ప్రభుత్వానికి మేము విన్నవిస్తాం చంద్రబాబు నాయుడు గారికి, రాళ్ళు మీరు మార్చుకునే విధంగా పర్మిషన్ తీసుకోవాలి, మనం సర్వే డిస్టర్బ్ అవ్వకుండా అని చెప్పి తెలియజేయడం జరిగింది. లేదు ఆ బొమ్మను తీసి తిరగేసి పాతాళాన్ని నొక్కి ఆ రాయిని తిరగేస్తే ఉపయోగపడే విధంగా ఉంటే అలాగన్నా సరే మనం పర్మిషన్ తీసుకోవాలి కాబట్టి ప్రభుత్వం దృష్టిలో పెడతామని చెప్పి రైతులు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పాము. అదేవిధంగా రైతాంగానికి ఎప్పుడు కూడా చంద్రబాబు ఇచ్చినంత మద్దతు మన ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎవరు ఇవ్వలేదు. ఈవేళ నేను తెలియజేస్తా ఉన్నా, చాగల్నాడు ఎత్తిపోతల పథకం తీసుకోండి, చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. పుష్కర ఎత్తిపోతల పథకం తీసుకోండి, చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. పురుషోత్తపట్నం ఎత్తిపోతలు తీసుకోండి, చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. ఇన్ని రకాలుగా తూర్పుగోదావరి జిల్లాలో మెట్ట ప్రాంతం అవనండి, కింది ప్రాంతం అవనండి, అదేవిధంగా మన పిఠాపురానికి సంబంధించి అవనండి, అన్నీ కూడా చంద్రబాబు నాయుడు వల్లనే సాధ్యమైంది. JaganMohanReddy టైంలో చేసినవి కూడా పిఠాపురానికి ఒకసారి చెప్తాను. అప్పుడున్న ఎంపీ ఎమ్మెల్యేలు ఇక సిగ్గుండాలి వాళ్ళకి. ఒక ఉత్తరం రాసి చంద్రబాబు నాయుడు ఏదైతే ఏలేరు ఆధునీకరణ శంకుస్థాపన చేశారో 160-170 కోట్లది, రవణకపేటలో పనులు మొదలు పెట్టారో, అంటే రైతులు వరద నుంచి మునిగిపోకుండా ఉండడానికి ఏదైతే చేశారో దానికి సంబంధించి మాకు ఈ ప్రాజెక్ట్ని ఆపేయండి అని చెప్పి ఇద్దరు ఉత్తరం ఇచ్చిన మాట వాస్తవా, అవునా కాదా? మొదలుపెట్టిన పనులు, టెండర్ అయిన పనులు ఎందుకు ఆఫ్ చేశారు? అది సమాధానం చెప్పాల్సిన పని ఉంది. ఎందుకంటే ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు, ప్రజలు కూడా తిరగబడి అడగవలసిన పని ఉంది. రేపు ఎప్పుడైనా సరే నియోజకవర్గంలో వచ్చిన నిధులు పోకుండా ఉంటాయి. రాజకీయ నాయకులు కూడా అప్పుడు పద్ధతిగా ఉండే పరిస్థితి వస్తుంది ప్రజలు తిరగబడినప్పుడు. ఈ విధంగా నియోజకవర్గానికి నష్టం జరిగింది. అదే ఇద్దరు ప్రజాప్రతినిధులు కూడా ఏలేరు నుంచి తాండవాకి కింద పైపేసి ప్రాజెక్టు నీళ్లు తీసుకోమన్నది వాస్తవం అవునా కాదా? ఎందుకంటే వాళ్ళ వాయిస్ రికార్డులు కూడా మన దగ్గర ఉన్నాయి. ఇలా చేస్తున్నారు, మేము ముఖ్యమంత్రితో మాట్లాడితే ఇవన్నీ. ఈ విధంగా Pithapuram నియోజకవర్గానికి దారుణమైన నష్టం JaganMohanReddy పరిపాలనలో ఇద్దరు ప్రజాప్రతినిధులు చేశారని చెప్పి తెలియజేస్తున్నాం. ఒకసారి ప్రజలకు జ్ఞాపకం చేస్తున్నాం. ఏది ఏమైనా ఈవేళ Rajamudra తో మరి పట్టాదారు పాస్బుక్లు ఇవ్వడం చాలా శుభ పరిణామం. అలాగే ప్రభుత్వం దృష్టిలో కూడా పెడతాం. ఇక్కడ రైతులు ఏమన్నారంటే మా అన్ని బ్యాంకుల్లో ఉన్నాయి జగన్ ఫోటోల్లో కానీ చాలా మంది వాటిని మార్చుకోవడానికి కూడా ప్రభుత్వం నుంచి మాకు ఏదైనా బ్యాంకులకు ఉత్తర్వులు ఇచ్చేలాగా చూడండి అని చెప్పి తెలియజేశారు. దీన్ని కూడా ముఖ్యమంత్రి, రెవెన్యూ మంత్రి గారి దృష్టిలో కూడా పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా సమస్య కాబట్టి వారు తీసుకున్న నిర్ణయం ప్రకారం ముందుకెళ్లే విధంగా చేస్తాం. ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుంది, రైతుల కోసమే పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తాం.